హలో ఫ్రెండ్స్, ఇలా కరకరలాడే ఉల్లి సమోసాను ఇంట్లోనే ఎంతో రుచికరంగా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ కరకరలాడే సమోసాలు ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తినడానికి చాలా సూపర్గా ఉంటాయి. మరి లేట్ చేయకుండా సమోసాను ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోను పూర్తి వరకు చూసి లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ను ఆన్లో పెట్టుకోండి. ముందుగా ఒక రెండు కప్పుల జల్లించుకున్న మైదాను తీసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకసారి సాల్ట్ను మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయడం వల్ల మెత్తగా కావచ్చు, లేదంటే వాటర్ సరిపోకుండా ఉండొచ్చు. అందుకని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే కలుపుకోవడం అయిపోయింది. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా పొడి పిండిని వేసుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఈ విధంగా వీలైనంత పల్చగా చపాతీలాగా చేసుకోవాలి. రౌండ్గానే రావాలని ఏం లేదు, ఎందుకంటే దీన్ని కట్ చేసుకుంటాం కాబట్టి. ఈ విధంగా ఈ మొత్తం పిండిని కూడా చేసుకోవాలి. చపాతీలు అయితే చేసుకోవడం అయిపోయింది. వీటిని ఒకసారి మీడియంగా కాల్చుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటున్నాను. ఒకసారి తిప్పి రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగానే కాల్చుకోవాలి, మరీ ఎక్కువ కూడా కాల్చుకోకూడదు. చపాతీలు కాల్చుకున్న తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని షీట్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. తర్వాత మధ్యలో నుంచి కూడా కట్ చేసుకోవాలి. చూడండి, షీట్స్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇప్పుడు సైడ్లు కట్ చేసుకున్న ఈ పీసెస్ను చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని స్టఫింగ్ కోసం వాడుకోవాలి.
వీటిని ఆయిల్లో వేసుకొని ఒకసారి కాల్చుకోవాలి. వీటిని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు క్రిప్సీ క్రిప్సీగా కాల్చుకోవాలి. ఇప్పుడు సమోసాలోకి స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి క్రిప్సీగా ఇందాక కాల్చుకున్న షీట్స్ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా నంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరాకు మరియు కరివేపాకును కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వీటన్నింటిని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా స్టఫింగ్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో కొద్దిగా మైదాని తీసుకొని వాటర్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి, ఎందుకంటే షీట్స్లోకి స్టఫింగ్ నింపిన తర్వాత దాన్ని పేస్ట్ చేయడానికి దీన్ని యూజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక షీట్ తీసుకొని ఈ విధంగా చెప్పిన విధంగా స్టఫింగ్ నింపుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని ఇందులో వేసుకోవాలి. సమోసాకి సరిపోయేంత స్టఫింగ్ నింపుకోవాలి. తర్వాత దీన్ని క్లోజ్ చేసుకోవాలి. ఇలా మైదా కలుపుకున్న మైదాని ఇలా అప్లై చేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి అతికించుకోవాలి. ఈ విధంగా అన్ని సమోసాలోకి స్టఫింగ్ను నింపుకొని ఇలా పెట్టుకోవాలి. చూడండి, అన్నిట్లో స్టఫింగ్ నింపేసుకున్నాం. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి సమోసాలు ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. సమోసాలు ఆయిల్లో ఇలా రెండు వైపులా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి, ఎందుకంటే లోపలి పచ్చిగా ఉంటాయి సరిగా కాలకపోతే. చూడండి సమోసాలు ఎంత బాగా వచ్చాయో. కరకరలాడే ఉల్లి సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. చూసారు కదండి మా వీడియోను. మా వీడియో కనుక నచ్చినట్లయితే మా వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. బాయ్.